మన జీవితంలో ఉన్న ప్రతి బంధం, అది తల్లిదండ్రులు కావచ్చు, భార్యాభర్తలు, పిల్లలు, స్నేహితులు, సహోద్యోగులు అన్నీ మనకు దేవుడు ఇచ్చిన గొప్ప వరాలు. ఈ బంధాలే మన హృదయానికి ఆనందాన్ని కలిగిస్తాయి. కొన్ని సందర్భాల్లో అవే బాధను కలిగిస్తాయి. ఒక మంచి సంబంధం మన జీవితాన్ని పరిపూర్ణంగా చేస్తుంది. అదే ఒక చెడు సంబంధం మన అంతర్గత ప్రశాంతతను క్షీణింపజేస్తుంది. అందుకే బంధాలను మెరుగుపరచుకోవడం అనే కళను ప్రతి ఒక్కరూ నేర్చుకోవాలి. కాని దురదృష్టవశాత్తు మనం చిన్ననాటి నుండి చదువు, ఉద్యోగం, డబ్బు సంపాదన వంటి విషయాల్లో మాత్రమే శిక్షణ పొందాం. కాని ఈ విలువైన జీవనపాఠాలు ఎవ్వరూ చెప్పలేదు. మాట్లాడే తీరు, గౌరవం చూపే పద్ధతి, వినే అలవాటు, క్షమించే గుణం, ఈ విలువలు మన జీవితమే మనకు నేర్పుతుంది. అయితే ఆలస్యం కాకముందే నేర్చుకుంటే మన బంధాలు బలంగా, అందంగా మారుతాయి. ఇప్పుడు మనం బంధాలను సార్థకంగా మార్చే ఏడు ముఖ్యమైన సూత్రాలను చూద్దాం. మొదటది, వినడమే బంధానికి పునాది. ఎదుటివాళ్లు ఏమి చెబుతున్నారు అనే దానిపై మనం పూర్తిగా దృష్టి పెట్టాలి. ఈ రోజుల్లో ప్రతి ఒక్కరూ మాట్లాడుతున్నారు, కాని వింటున్నవాళ్లు తక్కువ. ఒకరు మాట్లాడుతుంటే మనం తల ఊపుతూ అవును అవును అంటాం, కాని మన మనసు వేరే విషయాల్లో తిరుగుతుంటుంది. వాళ్లు ఏమన్నారో కాదు, మనం ఏమి బదులివ్వాలో ముందే ఆలోచించేస్తాం. ఒక మంచి బంధం కోసం మనం హృదయంతో వినాలి, అర్థం చేసుకోవాలి, స్పందించాలి. అది బలంగా ఉంటేనే బంధం బలంగా నిలుస్తుంది. ఎదుటివారి సమస్యను మనం తీర్చకపోయినా, అతని బాధను తక్కువ చేయలేకపోయినా, కనీసం నేను వింటున్నా అనే నిశ్శబ్దం ఒక రుజువు అవుతుంది. అంతే చాలు మనిషి తాను ఒంటరిగా లేడనిపించడానికి. ఇలాంటి వినడమే ఒక సంబంధానికి మౌలిక బలం అవుతుంది. ఎందుకంటే మనిషి తనకు సంబంధించిన బాధను ఎవరైనా నిజంగా వింటే ఆయనకు ఉన్న ఒంటరితనాన్ని కొంతవరకు తగ్గించగలిగినట్టే. కాబట్టి వినడమే ఓ బంధానికి మూలస్తంభం. రెండవది, మార్పును అంగీకరించండి, బంధాన్ని నిలుపుకోండి. ఏ బంధమైనా ఎప్పుడూ ఒకేలా స్థిరంగా ఉండదు. కాలం మారుతుంది. మనుషుల ఆలోచనలు, అవసరాలు, ప్రాధాన్యతలు మారుతాయి. అయితే మన ఆశలు మాత్రం అలాగే ఉంటాయి. అతడు ఇలా ఉండేవాడు, ఆమె అప్పుడు అలా ఉండేది. అవే మనం గుర్తుపెట్టుకుంటూ ఉంటాం. కానీ జీవితం ముందుకు సాగుతుంది. మనం కూడా మారాలి. మనిషి మారడంలో తప్పేమీ లేదు. కాలంతో కలిసి మారడంలో సాహసముంది. అతడొకవేళ మౌనంగా ఉన్నాడంటే అతనిలో ఏదో ఊహించని తుఫాను నడుస్తోంది అనుకోవాలి. ఆమె ఇప్పుడు తక్కువగా మాట్లాడితే బహుశా ఆమె ఎదుట మన విన్నపాలకంటే ఆమె మనసులో ప్రశ్నలు ఎక్కువగా ఉండొచ్చు. ఇలా అర్థం చేసుకోవడమే పరిపక్వమైన బంధానికి మూలతత్వం.
అప్పుడు బంధాలు కాలంతో పాటు మెరుగవుతాయి. ఒకే విధంగా ఉండటం అంటే స్థిరత్వం కాదు, అది మొండితనం. అందుకే మార్పును అర్థం చేసుకోవాలి, అంగీకరించాలి. మూడు. తక్కువ అంచనాలు, ఎక్కువ శాంతి. సంబంధాలలో ఎప్పుడూ ఎక్కువ అంచనాలు పెట్టకండి. అప్పుడే దోషాలు కనిపించవు, బదులుగా మనసు నెమ్మదిగా ఉంటుంది. ఒకవేళ మీ భార్య ప్రతిరోజూ కాఫీ తీసుకొస్తుంది, కాని ఒకరోజు మరచిపోయింది. మీరు అసహనం చూపించక ఆమెను గౌరవిస్తే అదే కాఫీలో ప్రేమ మరింతగా పెరుగుతుంది. నాలుగవది, కృతజ్ఞత. చిన్న మాటలు, గొప్ప అనుభూతి. మన జీవితంలో ప్రతిరోజూ అనేకానేక సంఘటనలు జరుగుతుంటాయి. చాలా వాటిని మనం సాధారణంగా తీసుకుంటాం. ఎవరు మనకు సహాయం చేసినా, ప్రేమ చూపినా, మనకోసం చిన్న పనిచేసినా, మనం అప్పుడు ఒక చిన్న మాట చెబితే, ధన్యవాదాలు, నీ వల్లే నాకు సంతోషం కలిగింది, నీవు నా జీవితంలో ఉండటం నాకు వరం, అది వారి మనసును తాకుతుంది. ఈ చిన్న మాటలు మనం ఎంత బలంగా వారికి విలువిస్తామో చూపిస్తాయి. ఎంత చిన్న సహాయమైనా, ప్రేమతో చేసిన పనైనా దానికి కృతజ్ఞత చెప్పడం ద్వారా మనం ఆ బంధాన్ని మరింత బలపరచగలుగుతాం. కాబట్టి మనం మన చుట్టూ ఉన్నవాళ్లకు ప్రతిసారి ఓ చిన్న కృతజ్ఞత మాట చెబితే వారి జీవితంలో వెలుగులా వెలిగిపోతాం. మరి ఈరోజు మీరు ఎవరికైనా ధన్యవాదాలు చెప్పారా? ఇంకా ఐదు. క్షమించడం మానవత్వానికి ముద్ర. ప్రతి మనిషి తప్పులు చేస్తాడు. మనం కూడా చేస్తాం, ఇతరులు కూడా చేస్తారు. కాని మనం ఎవరైనా చేసిన పొరపాట్లను పట్టుకుని బాధపడితే అది మన మనస్కు నొప్పి, సంబంధాలను దూరం తీసుకొస్తుంది. అయితే ఎవరినైనా మనస్ఫూర్తిగా క్షమించడం అనేది చిన్న పని కాదు. అది మన మానవత్వాన్ని ప్రతిబింబించే గొప్ప గుణం. క్షమించడం అనే శక్తి ఎవరికైనా ఉంటుంది. అది చూపినప్పుడు మన ఆత్మ విశాలంగా మారుతుంది. బంధాలు మళ్లీ పునర్జన్మ తీసుకుంటాయి. క్షమించగలగడం అనే శక్తి మనలోని దయ, ప్రేమ, మానవత్వానికి నిలువెత్తు నిదర్శనం. ఆరవధి, నిరీక్షణ. ప్రేమకు శాంతమైన రక్షణగోడ. ఈ కాలంలో మనం వెంటనే స్పందన కోరుకుంటాం. ఒకరు మెసేజ్కి రిప్లై ఇవ్వలేకపోయినా, కాల్కి స్పందించకపోయినా మనలో అసహనం మొదలవుతుంది. నాకు సమాధానం ఇప్పుడే కావాలి అనే ఆతురత మన బంధాలను బలహీనతగా మార్చేస్తుంది. ఒక స్నేహితుడు మీ కాల్కి, మెసేజ్కి రోజులుపాటు స్పందించలేదు. మీకు కోపం వచ్చింది. ఇంకెందుకు అటువంటి వారితో సంబంధం అనుకుని ఆ బంధాన్ని వదిలేశారు. కొన్ని నెలల తరువాత తెలిసింది, అతని తల్లి ఆసుపత్రిలో కోమాలో ఉన్నారు. ఆ దుఃఖంలో, ఆ మనోవేదనలో అతను ఎవరికీ స్పందించలేని స్థితిలో ఉన్నాడు. కాని మీరు నిరీక్షించలేదు. ఆవేశం ముందు అవగాహన అవసరం. నిరీక్షించడం బలహీనత కాదు. ఇది ప్రేమకు, విశ్వాసానికి, మనోధైర్యానికి బలమైన పరీక్ష. ఒకరు మౌనంగా ఉంటే వెంటనే తీర్పు చెప్పకూడదు. ఏమైంది, ఎందుకు ఇలా జరిగింది అనే ప్రశ్నలకు సమాధానం తక్షణంగా రాలేదంటే అది తప్పు కాదు. ఎదుటివారి పరిస్థితిని అర్థం చేసుకోవాలి. ఒక మంచి బంధం కోసం మన హృదయంలో ఎదుటివారికి ఒక శబ్దంలేని స్థలం ఇవ్వాలి. వాళ్లకోసం ఓపికగా ఎదురుచూడాలి. వాళ్ళు మళ్లీ మాట్లాడాలనుకునే రోజున మనం సన్నద్ధంగా ఉండాలి. అదే ఒక బంధానికి మనం చూపే గౌరవం. అదే మన ప్రేమకు మనం ఇచ్చే విలువ. నిరీక్షణ అంటే నిష్క్రియ కాదు. అది ప్రేమను నిలబెట్టే ఓ శాంతమైన శక్తి. బంధాన్ని నిలుపుకోవాలంటే ప్రతిసారి స్పందన కోసం కాదు, అర్థం కోసం ఎదురుచూడాలి. ఆఖరిది, నమ్మకం జీవితాంతం కాపాడుకోవాల్సిన సంపద. ఒకరిపై నమ్మకాన్ని సంపాదించడమంటే ఓ సంవత్సరాల శ్రమ, అనేక పరీక్షలు, సహనంతో కూడిన ప్రయాణం. అయితే ఆ నమ్మకాన్ని కోల్పోవడం ఒక తప్పు మాట లేదా నిర్లక్ష్యమైన చర్య చాలిచ్చేస్తుంది. నమ్మకం ఓ భద్రమైన గాజు లాంటిది. ఒక్కసారి పగిలితే దాన్ని మళ్లీ అతికించవచ్చు, కాని దాని పారదర్శకత మారిపోతుంది. అందుకే మాటలు పలికేముందు ఆలోచించాలి. మనస్సులో ఉన్న నిజాన్ని నిష్కళంకంగా చెప్పగలిగితే ఆ మాటే ఒక బంధాన్ని నిలబెట్టే జీవశక్తిగా మారుతుంది. మన బంధాలు బలంగా ఉండాలంటే వినే శ్రద్ధ, క్షమించే గుణం, మార్పును అంగీకరించే మనస్సు, కృతజ్ఞత చెప్పే స్వభావం, ఇవన్నీ చిన్నగా కనిపించినా బంధాలను చిరకాలంగా నిలుపుకునే గొప్ప గుణాలే. ఒక బంధాన్ని మనం ఎంత ప్రేమగా, ఓర్పుతో కాపాడుకుంటామో మన జీవితం అంతే సంతోషంగా, సార్థకంగా మారుతుంది. ఈ విషయాలు మీకు ఉపయోగపడతాయని ఆశిస్తున్నాం. ఇవే ఎవరికైనా ఉపయోగపడతాయని మీరు భావిస్తే దయచేసి ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి మంచి విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.